ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరి ఫ్రీ వైద్యం ఆరోగ్యశ్రీ పథకంలో చేర్చాలన్న తన మాటలను jenasena చీఫ్ పవన్ కళ్యాణ్ ఎన్నికల మేనిఫెస్టోలో పెడతానని మాట ఇచ్చారని ప్రముఖ వైద్యులు, jenasena పార్టీ నాయకులు డాక్టర్ దానేటి శ్రీధర్ వెల్లడించారు.
శ్రీకాకుళం జిల్లా పలాసలో jenasena tdp కుటుంబ సభ్యుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో మాట్లాడిన దానేటి శ్రీధర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ ఆరోగ్యశ్రీలో తప్పకుండా పెడతారన్న ఆశాభావం వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ ఆశయం కోసం ఊరూరా తిరిగి పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. తాను వస్తున్నానని తెలుసుకుని దానేటి శ్రీధర్ పలాస ఎందుకు వస్తున్నారని ఆలోచనలో పడిన నాయకులు కూడా తయారయ్యారని మండిపడ్డారు. ఏ ఊరిలో ఉన్నా మనమందరం ఒకటేనని జన సైనికులందరికీ చెప్పదలుచుకున్నానని అన్నారు. మనలో ఎవరికి ఎలాంటి భేదాభిప్రాయాలు ఉండకూడదని, అప్పుడే పవన్ కళ్యాణ్ లక్ష్యం నెరవేరుతుందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ పార్టీ అభివృద్ధి కోసం పది కోట్లు విరాళాన్ని ప్రకటించారని, తాను కూడా శ్రీకాకుళం జిల్లాలో jenasena పార్టీ అభివృద్ధి కోసం పది లక్షలు ఇస్తున్నానని సభాముఖంగా ప్రకటించారు. దానేటి శ్రీధర్ పవన్ కళ్యాణ్ ఆశయం కోసం ధనపరంగా సహకారం అందిస్తూ మీకోసం నేనున్నానంటూ జన సైనికులకు దానేటి శ్రీధర్ భరోసానిచ్చారు.
ఆడపిల్లలున్న వాళ్ళే ఇంటికి మంచి ఎదే కదా వెలుగు. ఆడవాళ్ళ తాలూకు ఆరోగ్యాన్ని మొత్తం ఆరోగ్యశ్రీలో పెట్టేయండి అని చెప్పాను. అప్పుడు సార్ నాకు ఏం చెప్పారు, ఎన్టీవీలో డాక్టర్ శ్రీధర్ ఎన్టీవీ అని కొట్టండి, అందులో వస్తుంది ఇది. పవన్ కళ్యాణ్ గారు డాక్టర్ దానేటి శ్రీధర్ అని కొడితే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు డాక్టర్ దానేటి శ్రీధర్ గారు మాట్లాడిన మాటల్ని నెక్స్ట్ టైం ఎలక్షన్ లో మేనిఫెస్టోలో నేను తప్పకుండా పెడతానని మాట ఇచ్చారు. అది తప్పకుండా అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు తప్పకుండా చేస్తారు. ఆడపిల్లలన్న ప్రతి ఒక్కరికి కూడాను ఫ్రీ వైద్యం ఆరోగ్యశ్రీలో వచ్చేటట్టుగా నా ప్రయత్నంగా అదృష్టం ఉండి మనం రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడబోయే ఫస్ట్ పాయింట్ అని చెప్పి ఒక డాక్టర్ గా ఇక్కడున్న అందరికీ కూడా నేను మాటిస్తున్నా. మనం చేయాల్సింది ఏంటో ఆయన చెప్తారు. ఏం చేయాలి? ఊరు ఊరు తిరగాలి. బట్ నాకు నచ్చనిది ఈ రోజు మీరందరూ నా గురించి చాలా విన్నారు, నా గురించి చాలా మందికి మీకు తెలిసే ఉండొచ్చు. నాకు నచ్చనిది అబద్ధం, నాకు నచ్చనిది మోసం, నాకు నచ్చనిది ఇలాంటి చెత్త చెత్త పదాలు. ఈరోజు పలాస వస్తాను నియోజకవర్గంకి అనేటప్పుడు డాక్టర్ దానేటి శ్రీధర్ గారు పలాస ఎందుకు రావాలని ఆలోచించే నాయకులు కూడా తయారైపోయారు. కానీ జన సైనికులందరికీ నేను ఒకటే చెప్తున్నా, ఎక్కడ ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా, ఏ మూలున్నా మనందరం ఒకటే అనే ఆశయంతో ముందరికి వెళ్దాం. మనలో ఎవ్వరికి ఎలాంటి భేదాభిప్రాయాలు ఉండకూడదు. అప్పుడే పవన్ కళ్యాణ్ గారి తనకు లక్ష్యం నెరవేరుతుంది. ఈ విషయాన్ని దయచేసి నా కోసం మీరందరూ కూడాను లాస్ట్ ఒక్క పాయింట్, మన ఎవరికి కూడా ద్వేషాలు ఉండకూడదు ఎవరిపైన ఎవరికి. మనందరం ప్రశాంతంగా బ్రతకాలి, మనందరం ఒకటే అనుకోవాలి. అనుకోకుండా ఎవడైనా తప్పు చేసినా కూడా మనం క్షమించాలి. ఆ క్యారెక్టరే నాది. ఈరోజు ఎవరైనా what is the secret of success of Doctor Daneti Sridhar being a doctor అని if somebody ask me, this is the only answer what I tell. సత్యమేవ జయతే అని నేను నమ్ముతాను. దాన్ని మనందరం పాటిద్దాం. పవన్ కళ్యాణ్ గారి లక్ష్యాన్ని నెరవేరుద్దాం. పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అంటే ఆయన ఆశయం నెరవేరటమే ముఖ్యమంత్రి అవడం. ఆయన కోసం మనం పోరాడదాం. ఇది చివరి మీటింగ్ కాదు. పిసిని చంద్రమోహన్ గారు మనకు అద్భుతమైనటువంటి డైనమిక్ ప్రెసిడెంట్ గారు, ఆయన ఆధ్వర్యంలో ఆయన ఆదేశాల మేరకు మనందరం కూడా జిల్లా మొత్తం కూడా మనకి టికెట్ వచ్చినా రాకపోయినా మనకున్నది ఉమ్మడి అభ్యర్థి. జనసేనకి డైరెక్ట్ గా టికెట్ వచ్చినా రాకపోయినా మనకున్నది ఉమ్మడి అభ్యర్థి. అది పవన్ కళ్యాణ్ గారి తాలూకా ఆలోచన. ఆయన ఆలోచన మనం గౌరవించి ప్రతి ఉమ్మడి అభ్యర్థిని కూడా గెలిపించుకుందాం. చివరిగా ఒక మాట, ఇందాక తమ్ముడు ఎవరో చెప్పారు నా గురించి. పవన్ కళ్యాణ్ గారు మొన్న మీటింగ్ లో పార్టీ అభివృద్ధి కోసం పది కోట్ల విరాళాన్ని ప్రకటించారు. సో దానేటి శ్రీధర్ని నమ్ముకున్న మీ జన సైనికులందరికీ శ్రీకాకుళం జిల్లాలో జనసేన అభివృద్ధి కోసం పది లక్షల రూపాయల విరాళాన్ని ప్రకటిస్తున్నా. దాన్ని మన పిసిని చంద్రమోహన్ గారికి అప్పచెప్పి మన జనసేన పార్టీ అకౌంట్ లో వేస్తూ జిల్లా నలుమూలలో ఎక్కడ ఏ ప్రోగ్రాం చేసినా కూడా అందులో మనీని ఉపయోగించండి.